జిందాబాద్ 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 జిందాబాద్.
ఫైవ్ డేస్ వర్కింగ్ ఇస్తామని ఆర్బీఐ ముసుగులో ఐబీఐ ఐబీఐ మధ్యలో నాటకం ఆడుతూ ఐదు రోజుల వర్కింగ్ ఇస్తామని చెప్పి ఫైవ్ డేస్ వర్కింగ్ ఇవ్వకపోవడము ఇదొక దురదృష్టకరణం. ఈ ఫైవ్ మా డిమాండ్లు వచ్చేసి ఫైవ్ డేస్ వర్కింగ్ కావాలని రెండేళ్ళు మూడేళ్ల నుంచి పోరాడుతూనే ఉన్నాము. ఇంతవరకు ఆ ఫైవ్ డేస్ వర్కింగ్ ఇవ్వకపోవడం మా దౌర్భాగ్యం. అందుకే మా డిమాండ్ వచ్చేసి ఫైవ్ డేస్ వర్కింగ్ కావాలని స్ట్రైక్ చేస్తున్నాము. ఇరవై ఏడు తారీఖు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉంటుంది కాబట్టి, ఆల్ ఇండియా బంద్ ఉంటుంది కాబట్టి, ఇది కాకపోతే ఇంకా కంటిన్యూ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా డిమాండ్లని సహకరించాలని ప్రభుత్వాన్ని మరియు భారత ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.